అది కాదు, మీరు ఇంటి దగ్గర రావడం ఇదానా? ఇంటికాడికి ఎందుకు వచ్చారు? ఇంటికాడికి రాకుండా మీరు బజార్లో చూసుకుంటే.
నువ్వు ఇంటికాడికి వచ్చి మామూలు మాట్లాడివా? కొడకల్లానంటే మామూలు వాడినావా?
మాకు దెబ్బ తగిలింది కాబట్టి మేము
బాబుని పేరు పెట్టాను వెన్న రాజశేఖర్ అన్న.
అన్నా అన్నా
మాబుని ఒక మాట అన్నా.
అన్నా, నేను చెప్పేది నాన్న, నేను చెప్పేది నేను ఉంటే మీరు బజార్లో చూసుకోండి.
అన్న మాటలు ఎమ్మెల్యేని అన్న మాటలు.
ఎవరు? ఏ, వాడిని అనుకోవా? నా సొమ్ము నువ్వు, నా కొట్టది. వాడు వాడు సొమ్మది.
నేను తీసుకున్నానండి.
ఎవరు?
వీడియోలు కాదు, ఏం తీసుకో.
సరే తీసుకోవటం లేవో.
తీసుకుంటాంలే బో.
పోరాదు.
కాళ్ళు పట్టుకున్నా.
ఆ?
ఆ ఎమ్మెల్యే గారు కాళ్ళు పట్టుకుంటా మీ ఈ రోజు
ఎవరు? ఎవరు?
ఏ అన్నోడిని పట్టుకోబో. ఆ రోజు ఏం చేసినావు?
ఆ రోజు ఏం
ఏం చేసినావు? ఆ రోజు ఏం చేసినావు? ఆ రోజు ఏం చేసినావు? పో.
ఆ రోజు ఏం చేసినావు చెప్పరాదు.
మర్యాద పిలిచినప్పుడు మర్యాద రండి.
సార్, మాకు తెలుసు సార్, మేము ఆ? కాళ్ళు తీసుకుని ఎక్కడికి వచ్చారా?
పోలీసు వచ్చారు కదా, అందుకే.
అవును సార్, ఇప్పుడు స్టేషన్కి దేనికి రావాలి సార్? స్టేషన్కి ఎందుకు రావాలా? ఇప్పుడు మేము పలానా దానికి రమ్మంటే వస్తాం మేము.
వచ్చి ఇలా ఆపండి.
ఆ, చెప్పండి.
ఇప్పుడు మేము మే- ఆహా, మేము తప్పేం చేయలేదన్నా. తప్పు చేసి ఉంటే ఏంది మమ్మల్ని రమ్మన్నా బాగుంటది. మేము మా నాన్నకి బాగలేదు బాగాలేక చూసుకోవడానికి వచ్చాం, దానికి కూడా రాకూడదా?
చూడండి, ఆ, తర్వాత చేస్తాం.
వచ్చాం, రాగానే ఇంట్లోకి ఏంది ఇరవై మంది ఉరికెత్తుకుంటా వచ్చారు.
రాడ్ల మీద రాడ్లు ఎత్తుకొచ్చారని చెప్తున్నావు. రాడ్లు ఎత్తుకొని రాకూడదు ఇక్కడికి పోలీసులు?
పోలీసులు కాదు సార్.